ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ను చూసి నేర్చుకోవాలని మాజీ మంత్రి టీడీపీ నేత పొంగూరు నారాయణ సూచించారు. అంతకుముందు ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన అన్ని పథకాలను స్టాలిన్ విజయవంతంగా కొనసాగిస్తున్నారని గుర్తు చేశారు. కానీ ఏపీలో జగన్ మంచి మంచి కార్యక్రమాలను నిలిపివేసి పేదవారి పొట్టగొట్టారని విమర్శించారు. నెల్లూరులో ఆయన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. నెల్లూరు 51వ డివిజన్ పరిధిలో కపాడిపాలెంలో మాజీ మంత్రి టీడీపీ నేత పొంగూరు నారాయణ బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా కపాడిపాలెంకు వెళ్లిన నారాయణను టీడీపీ నేతలు, స్థానికులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఇంటింటికి తిరుగుతూ వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ ఎన్నికల్లో తానే పోటీ చేస్తున్నట్లు ప్రజలకు వివరించారు. భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలని పేర్కొన్నారు. అనంతరం నారాయణ మీడియాతో మాట్లాడారు. ఎక్కడికెళ్లినా ప్రజల స్పందన అనూహ్యంగా ఉందని, ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకే ఓట్లు వేస్తామని ప్రజలే స్వచ్ఛందంగా ముందుకొస్తున్నారని చెప్పారు. తాను మంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరులో నిరుపేదల కోసం 7 అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేశానని, వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజల కోసం నెల్లూరులో 5 ఏసీ బస్ స్టేషన్లు నిర్మిస్తే ఈ వైసీపీ ప్రభుత్వం వాటన్నింటినీ మూయించి వేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. తమిళనాడులో అమ్మ క్యాంటీన్లను నేటికి అక్కడి స్టాలిన్ ప్రభుత్వం కొనసాగిస్తుందని చెప్పారు. స్టాలిన్ను చూసి నేర్చుకోవాలని జగన్కు హితవు పలికారు. రోజు నెల్లూరులోనే ఉంటున్న నన్ను నారాయణ కనపడడు అని అనిల్ అనడం విడ్డూరంగా ఉందని అన్నారు. తాను ఎన్నికల్లో పోటీ చేయకపోయినా చంద్రబాబు నాయుడు తనకు మంత్రిగా అవకాశం ఇచ్చారని, నెల్లూరు వాసిగా నెల్లూరును ఎంతో అభివృద్ధి చేశానని వెల్లడించారు. నెల్లూరులో ఏం చేశానో ప్రజలందరికీ తెలుసని, ప్రత్యేకించి తాను చెప్పాల్సిన పని లేదన్నారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం విజయం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు.
పరిపాలన చేసేది వాళ్ళు, ప్రజలు గెలిపించింది వాళ్ళని, వైసీపీని గెలిపించింది. పనులు చేయాల్సింది వాళ్ళు, మేం కాదు. తిరగాల్సింది వాళ్ళు, నేను కాదు. ప్రజల దగ్గరికి తిరిగి ప్రజలకు సేవ చేయాల్సింది గెలిచిన వాళ్ళు. నేను మంత్రిగా 5 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాలు నేను చక్కగా తిరిగా. నేను టూ వీలర్ వేసుకుని తిరిగా, బైక్లోనే తిరిగా, తిరిగి ప్రజలకు చేయాల్సిన సేవ చేశారు కాబట్టి ఈరోజు గుర్తిస్తున్నారు. అంతేగాని నారాయణ సార్ తిరగలేదు, నారాయణ సార్ రాలేదు కానీ ఊరికినే ఆయన అవపడ్డు, ఇది కరెక్ట్ కాదు. నేను 2014లో రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీ నుంచి కంటెస్ట్ చేసి నెగ్గలేదు, కంటెస్ట్ చేయలేదు. నెల్లూరు సిటీ నుంచి కానీ నెల్లూరు రూరల్ నుంచి కానీ కంటెస్ట్ చేయలే. నేను పార్టీకి 1993 నుంచి పార్టీకి చేసిన సేవకు గాను పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి నన్ను క్యాబినెట్లోకి తీసుకున్నారు. క్యాబినెట్లో 5 పోర్ట్ఫోలియోలు ఇచ్చారు. 5 పోర్ట్ఫోలియోలు సక్రమంగా నిర్వహించా, ఎక్కడా తప్పు చేయకుండా.
నెల్లూరులో కూడా నేను ఎవరిని ఓట్లు అడిగి 2014లో గెలిచి మంత్రిని కాలా. కానీ నెల్లూరులో పుట్టి నెల్లూరులో పెరిగి ఈరోజు 28 రాష్ట్రాల్లో నారాయణ ఇన్స్టిట్యూషన్ స్థాపించి 6 లక్షల మంది విద్యార్థులు, 50,000 మంది ఎంప్లాయీస్ నెల నెల జీతం తీసుకుంటున్నారు. 50,000 మంది ఎంప్లాయీస్ ఈరోజు ఎవ్రీ మంత్ 50,000 మంది ఎంప్లాయీస్ పిఎఫ్, టీడీఎస్లు కడుతూ ఈరోజు శాలరీస్ తీసుకుంటున్నారు. ఇంత ఎదిగాను కాబట్టి నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరు గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో నెల్లూరులో ఉన్న 54 డివిజన్లు చేశాను. నేను కేవలం 28 డివిజన్లు చేయలే, 54 డివిజన్లలో చేశాను. అది చేసింది ఏంటంటే పుట్టి పెరిగాను ఈ గడ్డ మీద, ఈ నెల్లూరు గడ్డ మీద, ఇక్కడ నీళ్లు తాగా కాబట్టి ఇక్కడ చేయాల్సిన నైతిక బాధ్యతను చేశా. అంతేగాని 2014లో ఓట్లు వేయించుకొని గెలిచి నేను చేయలే. కానీ ఇప్పుడు నేను ఓట్లు అడుగుతున్నా, ఇది నా బాధ్యత. నేను ఎక్కడికి పరారు కాను, ఎప్పుడో వస్తాడని కాదు. నేను రెగ్యులర్గా టచ్. ఒకసారి గెలిచిన తర్వాత ఓట్లు అడిగి గెలిచిన తర్వాత ఆ ఎమ్మెల్యే యొక్క బాధ్యత కాన్స్టిట్యున్సీ మీద, వాళ్ళ సమస్యలు తీర్చాల్సిన బాధ్యత ఆ నాయకుడిది. వాళ్ళ వీధి కావచ్చు, వాళ్ళ రోడ్డు కావచ్చు, వాళ్ళ బూత్ కావచ్చు, వాళ్ళ డివిజన్ కావచ్చు, బాధ్యత ఖచ్చితంగా ఆ బాధ్యత తీసుకుంటా. అందుకనే 28 డివిజన్లో 28 ఆఫీసులు కూడా స్టార్ట్ చేయించాను. ఆ ఆఫీసులు కంటిన్యూ అవుతాయి. నేను రెగ్యులర్గా ఆఫీసులకు వస్తా, అక్కడ ప్రజల్ని వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకుంటా. నా ఇంటికి రమ్మను, మెడికల్ కాలేజీలో నేను ఉండేది రమ్మను, అక్కడికే పోతా, ప్రజల దగ్గరకే పోతా. నేను మంత్రిగా ఉన్నప్పుడు ప్రజల దగ్గరకే పోయా. అదేవిధంగా ఇక్కడి నుంచి గెలిచిన తర్వాత ప్రజల దగ్గరకే పోతాను. 28 డివిజన్ల ఆఫీసులు పెట్టాను. కాబట్టి ఊరికినే ప్రజలను రెచ్చగొట్టి ఆయన ఉండడు అది అనొద్దు. మీకంటే ఎక్కువ అవైలబుల్ ఉంటా. మీరు ప్రజల నాయకులు ఎవరుండారో వాళ్ళకంటే నేను అవైలబుల్ ఉంటా. మీకు అందరికీ చెప్తున్నాను, ఊరికినే కామెంట్స్ చేసి ఏదో రెచ్చగొట్టేసి నెల్లూరులో ప్రజలందరినీ మీ దగ్గర ఓట్లు వేయించుకొని గెలిచేసి మళ్ళీ ఆయన అడ్రస్ ఉండడు అనేది వద్దు.